మానస సరోవరాన్ని దర్శించుకుని తిరిగొస్తున్న తెలుగు యాత్రికులకు ఊహించని కష్టాలు ఎదురయ్యాయి. నేపాల్ ఉద్రిక్తతలతో తిరిగి రాలేక చైనా సరిహద్దుల్లో చిక్కుకుపోయారు. మానస సరోవర్ యాత్రకు వెళ్లిన ఇరవై ఒక్క మంది తెలుగువారు నేపాల్ అల్లర్లతో చైనా సరిహద్దుల్లో చిక్కుకున్నారు. వీళ్లు విశాఖ, విజయవాడ, తిరుపతి, హైదరాబాద్కు చెందిన యాత్రికులుగా తెలుస్తోంది. నేపాల్లో ప్రస్తుతం అల్లర్లు, ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో టూర్ ఆపరేటర్ వారి ప్రయాణాన్ని చైనా సరిహద్దు దగ్గర నిలిపేశారు. దీంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో పడిపోయారు వాళ్ళు. అక్కడి నుంచి ముందుకెళ్లలేక, వెనక్కి రాలేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. తమని సురక్షితంగా స్వస్థలాలకు చేర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ కు యాత్రికులు విన్నవించుకుంటున్నారు.
నేపాల్లోకి ప్రవేశించడానికి పర్మిషన్ లేదని ఈ ట్రావెల్స్ వాళ్ళు అంటున్నారు. దయచేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ మమ్మల్ని, మా విశాఖపట్నం ఎంపీ అయిన భరత్ గారు అందరూ మమ్మల్ని సురక్షితంగా విశాఖపట్నానికి మమ్మల్ని చేరుస్తారని మేము కోరుకుంటున్నాం.
చైనా బార్డర్లో ఉంటాం మేము. ఇప్పుడు చైనా వాళ్ళు, నేపాల్ వాళ్ళు అనుమతి లేదు. ఆ అనుమతి ప్రసాదించమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.
కాకపోతే ఈ పర్మిషన్ లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం మూలన మేము చాలా కొంచెం భయపడుతున్నాము. సో తప్పకుండా మాకు హైదరాబాద్ చేర్చవలసిందిగా కోరుతున్నాం.